రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు నిజాలు భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తాం మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ ఇల్లు గానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు గానీ కొంచెం స్థలం గానీ కార్పొరేషన్ కి తాకట్టు పెడతాం మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్ తాకట్టు పెడతామో మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటిస్తారు డాష్ బోర్డు లో నుంచి డౌన్లోడ్ చేశాను దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్ కార్పొరేషన్ చేసేసి మీకు అమ్ముకునే దానికి అవకాశం ఇస్తుంది ఈ కార్పొరేషన్ లో కార్పొరేషన్స్ లో ఇది ఆన్లైన్ ఏపీ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్ ఈ ఏపీ పోర్టల్లో మీరు ఆన్లైన్ లో దీన్ని అప్లోడ్ చేయాల డాక్యుమెంట్స్ ఏ డాక్యుమెంట్స్ మీకు సంబంధించిన మీ అపార్ట్మెంట్ మీరు తాకట్టు పెట్టిన అన్ని కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే అక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది ఇదిగోండి ఫ్లో చార్ట్ ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికెట్ ఇది సిస్టమ్ సిస్టమ్ బొక్క మాకేం పని సిస్టమ్ పనే లేదు మాకు అనుకుంటే మాకు డబ్బులు ఇస్తే మాకు క్యాష్ మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం డబ్బు కావాలి మాకు నెల్లూరు కార్పొరేషన్ లో డెబ్బై మూడు ఫైల్స్ నాకు దొరికినాయి ఇంకా వంద ఉన్నాయి డెబ్బై మూడు ఫైల్స్ చేశారు ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు ఒక్కదానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి ఈ డెబ్బై మూడు ఫైల్స్ లో అప్రాక్సిమేట్ గా అరవై ఐదు కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ కి నష్టం జరిగింది అరవై ఐదు కోట్లు ఎంత ఘోరం అంటే ఎంత బర్రి తెగింపు అంటే ఇది చూడండి బిల్డింగ్ పర్మిషన్ లేకుండా తాకట్టు రిలీజ్ అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎటగడతారు ఎటగడతారు బిల్డింగ్ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా ఏదైనా రిలీజ్ చేసేస్తారా డబ్బులు ఇస్తే చాలా ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఈ ఫైల్స్ మీరు నాకు ఇవ్వలేదు కార్పొరేషన్ లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి నోట్ ఫైల్స్ లేవు మీరు ఈగిపోతే దొరకద్దా దొరకకుండా పోతాయనుకున్నారా ఇదిగోండి మీ జాతకం చూడండి మీ జాతకాలు నేను తీసుకుండా ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది ఎక్కడి నుంచి తెచ్చిన తెలుసా మనసు పెడితే వస్తాయి ఇదిగో ఇదొక ఫైలు ఇదిగో ఇదొక ఫైలు అన్ని మీకు సంబంధించిన డాక్యుమెంట్లే మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఈరోజు దీని సూత్రధారులను కూడా నేను మనవి చేస్తున్నా ఒక కమిషనర్ అయ్యుండి విత్సల విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఎంత తిన్నారు మీరు అందరూ నడుగుతున్నారు చెడు చెన్నుడు డి అసిస్టెంట్ కమిషనర్ ఆయన రిలీజ్ చేసేస్తాడు వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఈయన ఏం చేస్తున్నారా ఆయన అంటే మీరు కమిషనర్లు అయితే మీరు ఏమైనా చేయొచ్చా రూల్ బుక్ ఉండదా ఒక లా ఉండదా మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేసేస్తారా ఏ సంతకాలు పెట్టేస్తారా అని మేము అడుగుతున్నాం